హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ఇంటి అమ్మాయి యామిని. ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి మేము రాజస్థాన్లో జైసల్మేర్కి వచ్చాము. మా పిల్లలు మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. జైసల్మేర్లో గడిసర్ లేక్ దగ్గరకు వచ్చాము. ఇది చాలా ఫేమస్ ప్లేస్. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది ఎంతమంది ఉన్నారో చూడండి. టూరిస్టులు మెయిన్ టూరిస్టులు చూడడానికి చాలామంది వచ్చారు. ప్రజెంట్ మా పిల్లలకైతే వింటర్ హాలిడేస్ ఇచ్చారు. మన సైడు ఓన్లీ సమ్మర్ హాలిడేసే ఇస్తారు, కానీ ఇక్కడ ఎండతో పాటు చలి కూడా అలానే ఉంటుంది. అందుకని టెన్ డేస్ వింటర్ హాలిడేస్ ఇచ్చారు. ఇంట్లో వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది కదా అని అలా తిరగడానికి వచ్చాము. ఈ గడిసార్ లేక్లో బోట్ రైడ్ చేసుకోవచ్చు. అలాగే మనం లోపలికి వెళ్ళే ముందే ఈ వేలోనే చాలా షాపింగ్ చేయడానికి ఐటమ్స్ కూడా ఉన్నాయి. మా వారు ఎంట్రీ టికెట్ తీసుకుంటున్నారు బోట్ రైడ్ చేయడం కోసమని. మేమున్న ప్లేస్ నుండి జైసల్మేర్ మాకు వన్ అవర్ డిస్టెన్స్ పడుతుంది. మా పిల్లలకు కూడా బోర్ కొడుతుంది ఇంట్లో ఉండి ఉండి, వాళ్ళకి కొంచెం ప్లేస్ చేంజ్ అయినట్టు ఉంటుంది, కొంచెం యాక్టివ్గా కూడా అనిపిస్తుంది కదా అని అలా తిరగడానికి వచ్చాము. మా చిన్న బాబుకి వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్, నాకంటే ముందు వాడే నా డైలాగ్స్ కూడా చెప్పేస్తాడు. ఇక్కడ రాజస్థాన్ ట్రెడిషన్ వేరు డ్రెస్సులు వేసుకొని ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మా వారు ఎంట్రీ టికెట్ తీసుకొని వచ్చేసారు. మేము ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. చూడండి ఇక్కడ ఎన్ని చేపలు వచ్చాయో ఒడ్లోనికి. ఇక్కడ పర్ చూస్తే ఎవరు ఏమి ఏం చేయరేమో కానీ మన సైడ్ అనుకో కోసి కారం పెట్టి కూర వండేస్తారు కదా. మా పిల్లలు చాలా టైం పాపం వెయిట్ చేస్తున్నారు బోట్ ఎప్పుడు వస్తుందా అని. మనకంటే ముందు వెళ్ళిన వాళ్ళని దించి ఖాళీ బోట్ వస్తే మనం వెళ్ళడం అవుతుంది. ఆ బోటు కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. కాంపిటీషన్లా ఉంది ఇక్కడ. అంతవరకు ఏం చేయాలో తెలియక నేను ఫొటోస్ వీడియోస్ కవర్ చేస్తున్నాను. అమ్మయ్య, ఇప్పటికి ఖాళీ బోట్ వచ్చింది. ఈ బోట్ మిస్ చేసుకున్నామా ఇంకా చాలా టైం పడుతుంది ఇంకో బోట్ రావాలంటే. ఫైనల్లీ మా బోట్ వచ్చేసింది. ఒక్కొక్కరు బోట్లోకి ఎక్కేస్తున్నాము. మా పిల్లలు ఎంత తొందరగా బోట్ రైడ్ చేస్తామా అని వెయిట్ చేస్తున్నారు. మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి అయితే ఎక్కేశారు. ఇప్పుడు నా టైము, నేను కూడా నెమ్మదిగా వీడియో చేసుకుంటూ బోట్ ఎక్కేశాను. చాలా బాగుంది వ్యూ అయితే. నేను ఫస్ట్ టైం బోటింగ్ చేయడము. చుట్టూ ఎన్ని బోట్లు ఉన్నాయో చూడండి. చాలా చాలా బాగుంది అసలు ఈ ఏరియా వ్యూ చాలా బాగుంది అసలు. రాజస్థాన్లో అసలు వాటరు ఉండడమే కష్టము, అలాంటిది ఇలాంటి లేకులు కూడా ఉన్నాయా అని ఆశ్చర్యం వేస్తుంది.
ఇవి అప్పట్లో రాజులకి కోటల టైపులో ఉన్నట్టున్నాయి. చుట్టూ అలాంటి కోటలే ఉన్నాయి, మధ్యలో లేక్ ఉంది. చాలా బాగుంది. ఆ బోట్ నడిపే భయ్య కూడాను ఫొటోస్ కోసం దానికి తగ్గట్టుగా బోటింగ్ చేస్తున్నాడు. మాకు కొన్ని ఫొటోస్ కూడా తీయడంలో హెల్ప్ చేశారు. ఏ వ్యూలో ఫొటోస్ బాగుంటాయో ఆ ప్లేస్లో ఆపి మరీ ఫొటోస్ తీసుకో తీశారు. కాసేపు అలా వాటర్లో ఆడుకుంటున్నాము. ఒకసారి నేను కూడా చిన్నపిల్లని అయిపోయాను. చాలా బాగుందండి బోటింగు. నేను కూడా ఫస్ట్ టైము బోటింగ్ చేస్తున్నాను. అలా ఎంత టైము చుట్టూ వీడియోస్ కవర్ చేస్తారని ఆ భయ్య బోట్ని చుట్టూ తిప్పుతున్నాడు, మొత్తం ఏరియా కవర్ అయ్యేటట్టుగా వీడియో అవుతుందని. చాలా బాగుంది బోటింగు. చూడండి అక్కడ పావురాలు అయితే ఎలా ఎగురుతున్నాయో. మధ్యలో ఉంది మేము ఇప్పుడు చూపిస్తున్న ప్లేసు, సెంటర్లో ఉంది లేక్కి. చివరి వరకు తీసుకొని వెళ్ళారు, ఆ లేక్ చివరి వరకు తీసుకొని వెళ్ళారు. ఈ లేక్లో ఫిషింగ్ కూడా చేస్తున్నారు. ఇలాంటి ఏరియాస్కి మనం అంటూ ప్రత్యేకించి రావడం కష్టం కదా. ఏదో మా వారు ఇక్కడ డ్యూటీ చేయడం వల్ల ఈ సరౌండింగ్స్లో ఉండే ఏవైనా ఫేమస్ ప్లేసెస్ చూడడానికి అవుతుంది మాకు. అయిపోయింది మా బోటింగు, ఒడ్డుకు వచ్చేస్తున్నాము. అదిగోండి ఒడ్డుకు వచ్చేసాము. మా బోటింగ్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. మాకు కూడా కడుపులో ఎలకలు తిరుగుతున్నాయి. లంచ్ టైం అయిపోయింది, తొందరగా వెళ్ళి లంచ్ చేయాలి. మీరు చూసిన టూరిస్ట్ ప్లేస్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.